నమస్తే, welcome to R P seven T V news. Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్, చిప్పలపల్లి గ్రామాలలో భారత రాష్ట్ర సమితి బలపరిచిన కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ కు కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామాలలో ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నామాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు తాడేపు అనిల్ నారాయణ, చంద్రం రామస్వామి, చిప్పలపల్లి మాజీ సర్పంచ్ గాడిచెర్ల దేవయ్య, మాజీ market committee vice chairman Kommeta Rajamallu, Harmaiah, Narender, Balaiah, Srinivas, Sanjeev Kumar, Raju, Ellam తదితరులు పాల్గొన్నారు.
ఉచిత హామీలు ఇచ్చి నెరవేర్చకుండా మళ్ళీ మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో అయితే ప్రచారానికి వస్తున్నారో వారి యొక్క కాంగ్రెస్ పార్టీ మోసాలను జనాలకు వివరిస్తూ మరియు ఒక బీజేపీ పార్టీ మతత్వ రాజకీయాలను ప్రజలకు అందరికీ అర్థమయ్యే విధంగా వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ అనేక ఉచిత హామీలు ఇచ్చింది. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడం లేదు. ఏమనంటే ఆరు హామీలు ఇచ్చినాము, ఆ ఆరు గ్యారంటీలను నెరవేర్చడం అంటున్నారు. కానీ ఆరు గ్యారంటీలు అంటే ఎక్కడ కూడా నెరవేరలేదు. కేవలం ఒక ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇచ్చి రైతులకు ఎంతో మేలు చేసేటటువంటి చాలా మటుకు రైతులకు కూడా ఇంకా ఇప్పటికి కూడా ఇంకా కొందరికి క్లారిటీ లేదు. ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు ఒక్కొక్క ఊర్లో, ఒక్కొక్క రైతుకు చాలా ఒక ఒక్క సామాన్య రైతుకు కూడా ఐదు వందల వంద క్వింటాలు వండే రైతు ఉన్నాడు. అట్లాంటి వంద క్వింటాలు వండే రైతుకు ఇప్పుడు ఈ రోజు ఐదు వందల రూపాయలు ఇచ్చినట్టయితే ఒక యాభై వేల లబ్ధి చేకూరేది. అటువంటిది అటువంటి హామీలను నెరవేర్చకుండా కేవలం ఉచిత బస్సు ప్రయాణాన్ని మాత్రమే ఇచ్చి ఇట్లాంటి రైతులకు మేలు చేసేలా వాటినేమో పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఏమనంటే మళ్ళీ రైతు రుణమాఫీని రెండు లక్షలు చేస్తామని అన్నారు, అది కూడా ఇప్పటివరకు చేయలేదు. ఇట్లాంటి విషయాల మీద అందరు ఓటర్లకు కూడా వివరించుకుంటూ చెప్పడం జరుగుతూ ఉన్నది. మరియు బీజేపీ అనేది కేవలము అభివృద్ధి మాత్రం చేయకుండా కేవలం ఒక మతతత్వ రాజకీయాలు, హిందుత్వం అనే దాని ఎజెండా అనేది పెట్టుకొని ప్రజలకు వెళ్తూ ఉన్నది. ఇట్లాంటి దాన్ని కూడా ఒక హిందుత్వ ఎజెండాతోని అభివృద్ధి సాధ్యం కాదు. ఒక కాబట్టి అభివృద్ధి అనేది ముఖ్యం కాబట్టి మన బీఆర్ఎస్ పార్టీని వినోద్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని నామాపూర్ గ్రామంలో.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుల గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కొద్దిగా కింద కొద్దిగా కింద పెట్టు, కొద్దిగా కింద పెట్టు.
కరీంనగర్
కానీ బాస నువ్వు నువ్వు తీసుకో.
ఈరోజు కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి గెలుపు కోసం మేము చిప్పలపల్లి గ్రామంలో మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి ఇంటింటి ప్రచారం కొనసా చేయడం ప్రచారం చేయడం జరుగుతుంది. మేము గ్రామంలో తిరుగుతున్న సందర్భంలో చిప్పలపల్లిలో ప్రజలు బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎట్లా ఉండే తెలంగాణ రాష్ట్రం, మరి ఈ ఐదు నెలల నుంచి ఏదైతే ప్రభుత్వం మారిన మారిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు నెలల పరిస్థితులు ఉన్నాయనేది అందరు గమనిస్తున్నారు. వాళ్ళు అనవసరంగా మేము ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని దూరం చేసుకున్నాం, ఏదో అపోహలకు ప్రలోభాలకు లొంగి ఏదో దూరం చేసుకున్నాం, మేము శిక్ష అనుభవిస్తున్నాం, చాలా ఇబ్బందుల పాలవుతున్నాం అని చెప్పి వాళ్ళు ఈ ఐదు నెలల ఈ కాంగ్రెస్ పరిపాలనలో ఎట్లా ఇబ్బందులకు గురవుతున్నాం అన్నది వాళ్ళు గ్రహిస్తారు. కాబట్టి తప్పకుండా మరి ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం లేకపోయినా కూడా రేపు కేంద్రంలో ఒక పన్నెండు సీట్లు బీఆర్ఎస్ ఎంపీలు ఒక పన్నెండు సీట్లు గెలిపి గెలిపించుకొని పార్లమెంట్కి ఇట్లా పంపితే తెలంగాణ హక్కుల కోసం కొట్లాడతారు, తెలంగాణ న్యాయం జరగడానికి కొట్లాడతారు. తప్పకుండా తెలంగాణ హక్కులు కాపాడాలంటే అది కేసీఆర్తోనే సాధ్యమైతే, బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమైతే అన్న ఒక భావనతోని ప్రజలు ఉన్నారు. అందుకనే తప్పకుండా ఏదో గతంలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది జరిగింది ఏదో కొన్ని ప్రలోభాలకు ప్రభుత్వాన్ని కోల్పోయినామని చాలా ఆవేదన చెందుతున్నారు వాళ్ళు. మరి ఇప్పుడైతే తప్పకుండా ఒక పన్నెండు మంది ఎంపీలను తప్పకుండా గెలిపించుకోవాలన్న దృఢ నిశ్చయంతో ప్రజలు కూడా ఉన్నారు. మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భం మాకు వాళ్ళ వాళ్ళ భావ వ్యక్తీకరణ మాకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. రాబోయే ఈ జరగబోయే ఈ పదమూడు నాడు జరిగే పదమూడవ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో తప్పకుండా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పన్నెండు మంది కానీ తప్పకుండా ఒక పన్నెండు మంది ఎంపీలుగా గెలు గెలవడం ఖాయం. తప్పకుండా ప్రజలు కూడా ఒక చిత్తశుద్ధితో ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారి గెలుపు కొరకు ఈరోజు చిప్పలపల్లి గ్రామంలో మా టీఆర్ఎస్ మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులం అందరం కలిసి చిప్పలపల్లి గ్రామంలో కారు గుర్తుపై ఓటేసి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి అని చిప్పలపల్లి గ్రామంలో ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. అంతకుముందు మన కేసీఆర్ గారు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, రైతులకు మళ్ళా మన ప్రజలకు ఏం జరుగుతుందో వివరించుకుంటూ చెప్పుకుంటూ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏ విధంగా ఉండేదని ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. మనం బోయినపల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చిప్పలపల్లి గ్రామంలో ఇంటింట ప్రచారం చేయడం జరుగుతుంది.